హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్లో పెట్రోల్ బంకులన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నాయి. సో పెట్రోల్ బంకుల దగ్గర ఉండేటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఎక్కడైనా ఒక్క పెట్రోల్ బంక్ ఓపెన్లో ఉందంటే ఇక్కడ జనాలు ఈ విధంగా ఒకేసారి రావడం వల్ల చాలా ట్రాఫిక్ అనేది ఉండిపోతుంది. సో ఈ బంద్ మరి ఎప్పుడు క్లియర్ అవుద్దో ఏమో. పెట్రోల్ బంకులు ఏమో క్లోజ్, పెట్రోల్ బంకులకు వెళ్తే పెట్రోల్ ఉండదు. సో ఇంటికి వెళ్దామంటే రోడ్ల మీద విపరీతమైన ట్రాఫిక్, ఆ బండిలో ఉన్న పెట్రోల్ ఆ ట్రాఫిక్తో రోడ్డు మీద అయిపోయేటువంటి పరిస్థితి. పెట్రోల్ పెట్రోల్.